Praise Lord. క్రీస్తునందు ప్రియులారా, మీ అందరికీ నా శుభాభివందనాలు. దేవుని యొక్క మహాదయాన్ని బట్టి ఆయా సమయాల్లో ప్రార్థించినప్పుడు దేవుడు తెలియజేసిన విషయాలను సార్వత్రిక సంఘము పరిశుద్ధులు ప్రార్థన చేయాలనే సదుద్దేశంతో అనేక ప్రవచనాలు ఈ ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క సమయమందు అందరూ ప్రార్థిస్తున్నారని నేను దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినమున ఒక నూతన అంశాన్ని మీ ఎదుట తీసుకొస్తా ఉన్నాను. ఈ మార్చి నెల ఇరవై ఏడవ తారీఖును అనగా బుధవారము మరి మన ఆంధ్ర రాష్ట్రంలో దేవుని యొక్క పరిచర్యలో ఆ బహు బహుబలంగా దేవుని చేత వాడబడుతున్నటువంటి బిఎస్ఎఫ్ మినిస్ట్రీస్ బేర్షెబా ప్రార్థన పరిచర్యలు జగన్నాథపురం ఏలూరు ప్రాంత వాసినటువంటి సల్మాన్ రాజు గారి యొక్క క్షేమం కోసము, ఆ పరిచర్యల క్షేమం కోసం ప్రార్థన చేయమని దేవుడు తెలియజేసి ఉన్నారు. ఆ దైవ సేవకుని యొక్క పరిచర్య కోసము, ఆయన ఆరోగ్య క్షేమం కోసం ప్రార్థన చేయాలని ప్రభు ప్రేమను బట్టి మనం చేస్తా ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, మీ కృతజ్ఞతలు స్తోత్రాలు నాయన. మాకు కనుగుడ్లుగా ఉంచినటువంటి దైవ సేవకులను బట్టి మీ కృతజ్ఞతలు. మా ఆంధ్ర రాష్ట్రంలో నాయన తండ్రి మీకు కృతజ్ఞతలు. ఏలూరు జిల్లా ప్రాంతవాసినటువంటి బిఎస్ఎఫ్ పరిచర్య వ్యవస్థాపకులు సల్మాన్ రాజు గారిని బట్టి మీ కృతజ్ఞతలు నాయన. నీ దాసుని తండ్రి మీరు ఇప్పటి వరకు నడిపించిన విధానం కృతజ్ఞతలు స్తోత్రాలు. ఆ పరిచర్య కోసం నీ దాసుని ఆరోగ్య క్షేమం కోసం మేము ప్రార్థిస్తున్నాం. నీ దాసుని ఆరోగ్యానికి వ్యతిరేకలు ఇస్తున్నటువంటి సాతాను యొక్క ప్రయోగాలను యేసునామములో విరిచివేస్తున్నాం. పరిచర్యలకి, కుటుంబానికి, వారి బిడ్డలకి, వారి ఆత్మీయ బిడ్డలకి వ్యతిరేకంగా ఉన్నటువంటి సాతాను యొక్క ఆధిపత్యాన్ని అణిచివేయండి నాయన. పరిచర్యలకి మీరు కావలి కోటగా ఉండండి. దాసునికి నాయన క్షేమం ఇవ్వండి, దీర్ఘాయుష్తో నింపండి. మీరే కాపుదల క్షేమాన్ని అనుగ్రహించి మా దీన ప్రార్థన నీ దాసునికి క్షేమంగా ఎంచమని కావలి కోటని యేసుక్రీస్తు వారి నామం పేరట వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థించినట్లుగా ప్రభు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. God bless you.